ఆడవారి వల్ల రాజ్యాలు కూలిపోయినాయని చెప్పేసి మనం చరిత్రలో చదువుకున్నాం. కానీ ప్రజెంట్ ఒక ఆడ వ్యక్తి వల్ల ఒక ప్రభుత్వమే కూలిపోయింది. రెండు పార్టీలకు కూడా డిపాజిట్లు, అంటే రెండు పార్టీలకు కూడా కనీసం సీట్లు రాకుండా పోయినాయి. ఏ ఆడవారి వల్ల ఏ రాజ్యం కూలిపోయిందంటే కల్వకుంట్ల కవిత, డాటర్ ఆఫ్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు వల్ల brs రాజ్యం కుప్పకూలిపోయింది. వీళ్ళ వల్లనే bjpకి అపప్రాద వచ్చి, ఈ కవిత వల్లనే bjp కూడా 8 సీట్లకే telangana లో పరిమితమైంది అసెంబ్లీ ఎన్నికల్లో. ఇప్పుడు ఎంపీ ఎన్నికల ముందు కవిత అరెస్ట్ అవ్వడం, కవిత అరెస్టు ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం అని చెప్పేసి అసలు ఇది ఒక షాకింగ్ సర్ప్రైజ్ న్యూస్. టీఆర్ఎస్ పార్టీలో ఇప్పుడు brs అయింది, తన జీవితాన్ని అంకితం చేసినటువంటి ఒక వ్యక్తి kcr ఎంబట మరియు etela rajender గారు ఎంబట తిరిగి telangana వచ్చిన తర్వాతనే డిస్టెన్స్లో చదువుకోవడం జరిగింది. అప్పుడున్న చిన్న అబ్బాయి ఇప్పుడు పెద్దోడైండు, ఆయన పేరే telangana sampath. నిజంగా కవితను అరెస్ట్ చేయడం కరెక్టేనా? కవిత ఎలాంటిది? నిజంగా తప్పు చేసిందా లేదా? అదేవిధంగా etela rajender గారు గెలుస్తారా ఓడిపోతారా? ఇవన్నిటి మీద మన PMR TV స్టూడియోని welcome చేద్దాం. రండి సంపత్ అన్న, నమస్తే.
వస్తానా? బాగున్నారా?
ఫైన్ ఫైన్. సంతోషమా?
ఫైన్, సంతోషంగానే ఉన్నాం.
అంటే telangana వచ్చింది నువ్వు అనుకున్న లక్ష్యం. ఆ రోజు నువ్వు telangana వచ్చినప్పుడు ఫుల్ సంతోషం. మరి తర్వాత నువ్వు telangana వచ్చిన తర్వాత కొంత నిరసన వ్యక్తం చేసినట్టు, ఇంకా కొన్ని సందర్భాలలో kcrను తిట్టినట్టు కూడా తెలిసింది. కవిత అరెస్ట్ని ఎట్లా చూస్తావు? ఇది న్యాయమేనా?
అంటే
నువ్వు వీళ్ళతో కలిసి దగ్గర నుంచి చూసినావు, ఇట్లాంటి త్యాగమూర్తుల త్యాగ కుటుంబాన్ని అరెస్ట్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఏడిపించడం. చూడు, మీ తెలిసి కలిసి తిరిగిన హరీష్ రావు తలకాయ కిందకి వేసుకున్నాడు, kcr ప్రాణం పోతున్నట్టు ఫీల్ అవుతుండు, ఈమె కూడా ఏదో మరి బాధపడుతుంది మనసులో. ఎట్లా చూస్తారు?
కొన్ని ధర్మం అనేది ఒక దిక్కు ఉంటుంది. చట్టం ఎవరి సొత్తు కాదు, ఎవరి సొత్తు కాదు, ఎవరి చుట్టం కాదు.
చట్టం ఎవడికి చుట్టం కాదు,
తన పని తను చేసుకుంటూ పోతుంది. కానీ లిక్కర్ స్కామ్ అంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికార దుర్వినియోగాన్ని అహంకారంతో నేనే కదా, మా నాయన ముఖ్యమంత్రి ఉన్నాడు కదా అని చేస్తే చట్టం ఎప్పుడైనా ఎవరి చుట్టం కాదు, తన పని తను చేసుకుంటూ పోతుంది. వీళ్ళు ఏం చేసిరండి వీళ్ళు అధికారంలోకి ఉండి?
చాలా త్యాగం చేసిర్రు కదా.
యాజ్ నేను అడుగుతున్నా, telangana ఉద్యమంలో మాలాంటి బిడ్డలు ఇలా రక్తం చిందించి కొట్లాడినాం, పోతే మా ప్రాణాలు పోని కానీ telangana రాష్ట్రం కోసం మేము ముందరుండడానికి కొట్లాడినాం. మాలాంటి వాళ్ళ మీద ప్రశ్నించినందుకు జులుం పెట్టారు.
వీళ్ళు ప్రశ్నించినందుకు జులుం పోలీసులతోని తుపాకీ తూటలతోని ప్రశ్నించే గొంతుకలను చంపే ప్రయత్నం చేసింది. మీకు గుర్తుండొచ్చు, మీరు mahipal yadav గారు కానీ, కాళోజీ టీవీ శ్రీనివాస్ గారు కానీ, శరత్ గౌడే కానీ, ఇంకా ఇట్లా పోతే జేఎస్ఆర్ టీవీ శివరామరెడ్డి కానీ అనేక మంది ప్రశ్నించే గొంతుకలను టాస్క్ ఫోర్స్ పోలీసులను పెట్టి కిడ్నాపులు చేసి, నాదంటే రీసెంట్గా జరిగింది, మిమ్మల్ని అంతకంటే ముందు జరిగింది, కిడ్నాపులను చేసి అడవుల పొండి తీసుకుపోయి కొట్టించిన చరిత్ర ఈ దుర్మార్గులది, ఈ కచర కల్వకుంట్ల కుటుంబానిది.
నిన్ను కూడా కిడ్నాప్ చేసిరుగా. అవును అవును. మనం చాలా ఏళ్ళు ఉన్నావు, ఎన్ని ఏళ్ళు ఉన్నావు వాళ్ళతో సావాసం?
నేను 2021 వరకు, 2005 నుంచి మొదలు పెడితే 2021 వరకు సాహసం చేసిన. చల్ల ఉండి కూడా ప్రశ్నించిన. ఇదే మల్లారెడ్డి మీటింగ్ పెట్టినప్పుడు నేను అడిగిన, నువ్వు ఎవరయ్యా మల్లారెడ్డి గారు, నీకంటే సీనియర్ని నేను పార్టీలో, నేను ప్రశ్నించే రైట్స్ ఉంటాయి, రెండు అడిగే తిట్టే రైట్స్ ఉంటాయి, మేము అన్నా కూడా మీరు పడే రైట్స్ కూడా ఉంటాయని ప్రశ్నించిన.
అంతే. ఇప్పుడు హైదరాబాద్లో ఈడీ అధికారులు అరెస్ట్ చేసి తీసుకెళ్తుండగా పార్టీ శ్రేణులు అభిమానులకు అభివాదం చేస్తున్న భారాస mlc kavitha చిత్రంలో కేటీఆర్, హరీష్ రావు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకున్న ఈడీ 100 కోట్ల హవాలా లావాదేవీలపై విచారణ. అరుణ్ రామచంద్ర పిల్లై వాంగ్మూలమే కీలకమైందట. అసలు మరి ఆయననేమన్నా బెదిరించి చెప్పించిర్రా? నిజంగా మరి తప్పు చేసి ఉంటే ఈమె అంత అభివాదం ఎందుకు చేస్తుంటుంది అంటే తలదించుకోవాలి కదా.
నేను గతంలో కూడా చెప్పిన, వారికి నోటీసులు వచ్చినప్పుడు భయపడిపోలేదు. వారికి నోటీసులు వచ్చినప్పుడు ఏదో మహిళల ఆత్మగౌరవం గుర్తొచ్చింది. వారికి నోటీస్ వచ్చినప్పుడు అసెంబ్లీలో జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని అదొక డ్రామాలు వాడిరు తప్ప అని ఏమి లేదు. వాస్తవానికి కల్వకుంట్ల కవిత గారు ఎప్పుడో అరెస్ట్ కావాలి, ఈ డ్రామాల పేరు మీద తప్పించుకున్నారు తప్ప ఏమి లేదు. ఎప్పటికైనా చట్టం ఎవరిని చుట్టం కాదు.
నేడు అన్ని నియోజకవర్గాల్లో నిరసనలు, కవిత అరెస్టు రాజకీయ కుట్రనట.
సిగ్గు ఉండాలి కదా, సిగ్గు ఉండాలి కదా brs వాళ్ళకు. అన్ని నియోజకవర్గాలు నిరసనలు దేనికి చేస్తారు? ఎవరు చేసిన బొమ్మ? ఇలా modi గారు చెప్తే అరెస్ట్ అవుతారు, అమిత్ షా గారు చెప్తే అరెస్ట్ అవుతుందా కల్వకుంట్ల కవిత గారు? ఏమన్నా brs వాళ్ళకి చీము నిద్ర ఉండాలి. అరే మీరు అధికారంలో ఉండి ధర్నా చౌక్ ఎత్తేసారు, మీరు నిరసనలు చేసే రైట్స్ ఉంటాయి మీకు, హక్కు ఉంటుందా? ప్రజల ముందు పోయి అడిగే హక్కు ఉంటుందా? చెప్పు తీసుకొని కొడతారు ఒక్కొక్కరిని brs వాళ్ళను, చెప్పు తీసుకొని ఉరికించుకుని కొట్టాలి.
బా
ఎవడన్నా modi గారు దిష్టి బొమ్మ దానం చేస్తామని ముందుకు వస్తే ఉరికించుకుని కొడతారు.
అంటారు modi డౌన్ డౌన్ అంటారు అసలు.
అరే నరేంద్ర modi గారు ఉన్నారు కాబట్టి దేశం సుభిక్షంగా ఉన్నది. ఇలా వీళ్ళ ముఖాలకు ఎప్పుడన్నా అద్దంలో చూసుకోవాలి, వీళ్ళ ముఖాలు అద్దంలో చూసుకోవాలంటున్నా. నరేంద్ర modi గారు ఒక భారతదేశ ప్రధానమంత్రి గారు వస్తే స్వాగతం పలకని దద్దమ్మ kcr. ఇలా ఆ రోజులు అన్నాడు కదా, modi కిలాడి ఈడీ నా బోడీ అన్నాడు కదా. ఏడు ఇవాళ ఎటుపోయింది?
ఇలా ఏది చట్టాన్ని కూడా నువ్వు విమర్శిస్తున్నావు అంటే నీ అంత మూర్ఖుడు ఎలా ఉన్నాడు ఇలా kcr అడుగుతున్నా. ఇలా తొండి ఇరిగిందో వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారో తెలియదు. ఇలా telangana ఉద్యమకారుల ఉసురు తాకింది ఇలా కలవకుండా కుటుంబానికి. ఇలా కేంద్ర ప్రభుత్వానికి నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, ఇలా రేవంత్ రెడ్డికి నేను ఒక డిమాండ్ చేస్తున్నా, మీరు సిబిఐ విచారణకు పర్మిషన్ ఇవ్వండి, సిబిఐ విచారణకు పర్మిషన్ ఇవ్వండి. ఇలాంటి దొంగల మీద విచారణకు ఆదేశం కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇవ్వమని నేను వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా.
నిజంగా దొంగలను ఎట్లాంటి క్యారెక్టర్ చెప్పు ఇప్పుడు ఒక్కొక్కరు తెలుసుకుందాం. కవితది ఎట్లాంటి క్యారెక్టర్
ఇలా కవిత గారు లిక్కర్ స్కామ్ అంటే ఏందది?
అంటే ఎట్లుంటుంది సరే
ఒక ఆడబిడ్డలు ఇలా మద్యానికి మందు సీసాలు అంటేనే భయపడతారు. ఏమో డైరెక్ట్గా మద్యాన్ని అడ్డు పెట్టుకొని ఇలా దందా చేసిందంటే అర్థం చేసుకోవాలి. ఇలా కొందరు మాట్లాడుతున్నారు telangana బతుకమ్మను అరెస్ట్ చేసిరు, telangana ఆత్మగౌరవం brs వాళ్ళు ఆత్మగౌరవ ప్రతిఘను అరెస్ట్ చేసిరు అని నేను అడుగుతున్నా కదా.
వాళ్ళు అంటారు అన్నారా?
telangana బతుకమ్మ అనేది ఎప్పటి నుండో ఉన్నది, ఏం వచ్చినాక కొత్తగా ఏం రాలే బతుకమ్మ.
అవును
కల్వకుంట్ల కవిత గారు వచ్చినాక ఏం రాలే, సిగ్గు శరం ఏమన్నా లేదు వీళ్ళకి ఇంత కలవకుంట్ల. ఇదే ఆ రోజులో telangana కోసం కొట్టిన నాటి etela rajender గారిని కూడా, etela rajender గారిని ఇలా వాళ్ళు ఏం చేసిరు, కబ్జాలు చేసిరు, మాసాయిపేటలో భూములు కబ్జాలు చేసిరు అని మాట్లాడారు కదా.
అవును, ఎట్లా చూడొచ్చు?
ఈ రోజులో చట్టం వీళ్ళకి వర్తించదా? ఎస్, etela rajender గారు మీ brs పార్టీని కాపాడింది మేము.
కాదు, మాకు ఈ సింబల్ చూస్తుంటే ఇప్పుడు నరేంద్ర modi గారు ఇట్లా పెట్టిండు, ఇటేమో etela rajender గారు దండం పెడుతారు.
అబికీ బార్,
ఇప్పుడు కొంపదీసి కవితను అరెస్ట్ చేసినందుకే సెలబ్రేషన్స్ అన్నట్టు కనబడుతుంది.
మీరు ఎట్లా అనుకుంటే అట్లా అనుకోండి, అబికీ బార్ modi సర్కార్. రేపు వచ్చే 400 సీట్లు telangana లో 15 స్థానాలలో గెలుస్తాం.
15.
నిన్నటి సర్వేతోని 15 స్థానాలలో గెలవబోతున్నాం ఉన్న వాస్తవం.